హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. హైదరాబాద్ మొన్న జయంతి షాపింగ్ అని వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు ఏమేమి తీసుకున్నాను చూపించలేదు కదా, ఈ రోజు అయితే చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ఏమేమి తీసుకున్నాము చూసేసేద్దామా? ఇంకా శారీ కలెక్షన్ చూపిస్తాను. జయంతిలో శారీస్ తీసుకున్నాను అని చెప్పాను కదా. దాంట్లో బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది, ఇలాగా గల్లు వచ్చింది, పింక్ గల్లు. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూడంగానే నచ్చేసింది. అందుకని చూడంగానే వెంటనే అయితే తీసేసుకున్నాను శారీ అయితే. చెక్స్ వచ్చాయి. ఇది వచ్చేసి కలంకారీ వచ్చింది ఇక్కడ. అంచు అయితే ఇదిగోండి, ఫ్రంట్ అదే పై పక్క కింద పక్క రెండు పక్కల అయితే పెద్ద అంచు వచ్చింది. శారీ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీ అయితే నాకంటే చాలా అయితే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకో శారీ చూసేద్దామా? మక్క పెట్టిందని చెప్పని తీసుకున్నాను. ఇదండి చీర అయితే ఇదిగోండి ఇలా వచ్చింది. దీంట్లో ప్లెయిన్ ఉందండి. ప్లెయిన్ వచ్చేసి ఇలా ఇలా వచ్చేసాయి, గేర్లు వచ్చాయి. ప్లెయిన్ కంటే డిజైనే బాగుంది, అందుకని చెప్పేసి డిజైన్లోనే తీసుకున్నాను. శారీ అంతా ఇదిగోండి చిన్న చిన్న వచ్చేసి చెంకి టైప్ వచ్చింది. ఇది వచ్చేసి ఇలాగా కింద పక్క అంచు వచ్చేసి పెద్దది వచ్చిందండి. ఇదిగోండి గోల్డ్ బార్డర్ వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చింది చూద్దామా? బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా బుట్టాస్ వచ్చింది. ఈ శారీ కూడా శారీ అయితే ఇలా ఉంది. మీకు నచ్చిందా? ఇది వచ్చేసి థర్డ్ శారీ అండి. ఇది వచ్చేసి అక్క జూటో ఏదో అని చెప్పింది. శారీ అంతా ఇలాగే వచ్చింది. వీటిలో అయితే అన్ని లైట్ కలర్సే ఉన్నాయి. ఈ నాకైతే ఈ కలర్ నచ్చింది. అక్క అందరికి కూడా ఈ వదినకి ఈ కలరే నచ్చింది, అందుకని ఇదే తీసుకున్నాను. కింద వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వచ్చేసింది. అన్ని అంచున్న చీరలే అండి, అన్ని ఫ్యాన్సీ టైప్లో. ఇదే ఇదైతే ఫ్యాన్సీ టైపే. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దామా? ఇదైతే పైట్ చెంగు వచ్చింది. బ్లౌజ్ అయితే ఇదిగోండి చిన్న చిన్న పూలు వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వచ్చింది. ఫైనల్లీ అయితే శారీ లుక్ అయితే ఇదండి. మళ్ళీ నాది ఇంకో నెక్స్ట్ శారీ ఇంకోటి వచ్చి ఇదండి. ఇదైతే ఫస్ట్ చూసి బాగుందని చెప్పేసి వేసేసి వెళ్ళామండి వద్దనుకొని. మళ్ళీ అయితే మాత్రం ఎందుకో బాగా అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ వచ్చి తీసుకున్నాను ఈ శారీని అయితే. శారీ అయితే ఇదిగోండి ఎందుకో బాగా అనిపించింది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చేసింది. ఫైనల్ శారీ అయితే ఇదిగోండి ఇలా వచ్చింది.
సేమ్ టు సేమ్ ఈ శారీస్ ఇది రెండు తీసుకున్నామండి, చెరోటి తీసుకున్నాము. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సేమ్గా కట్టుకోవచ్చు కదా, బాగుంటాయని చెప్పేసి అక్క అక్కకి ఇద్దరికి ఒకటే నచ్చింది, అందుకని చెప్పేసి సేమ్ కలర్స్ అయితే తీసుకున్నాము. ఇవైతే రెండు తీసుకున్నాము. ఓకేనా? వదినమ్మ అయితే ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటుంది కదా, అందుకని చెప్పేసి చీరలు అయితే తీసుకోలేదు ఎక్కువ. ఇది ఒక్క చీర మాత్రం చూడంగానే నచ్చింది, అందుకని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకుంది. శారీ వచ్చి ఇలా వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. ఈ శారీ అయితే సింపుల్గా కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని వదిన అయితే ఇది తీసుకుంది. ఓకే, ఇంతకీ ఇన్ని శారీస్ తీసుకున్నాను కదా, ఎక్కడ తీసుకున్నానో చెప్పడం మర్చిపోయాను కదండి. ఈ శారీస్ అన్నీ అయితే మాత్రం ఆర్కే సెలక్షన్స్లో తీసుకున్నామండి. ఆడ వెళ్ళంగానే అయితే బయట వేస్తుంటే చూడంగానే నచ్చేసి తీసుకున్నాము. ఇవన్నీ అయితే మాత్రం ఇది ఒక్కటి మాత్రం ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నామండి. గా ఉంటుంది కదా, మెడకు కూడా ఏమైనా తీసుకోవాలి కదండి. ఏమేమి తీసుకున్నామో చూసేద్దామా? చూసేద్దాం ఉండండి. ఆన్ చేసుకుంచావా? అయితే ఇది తీసుకున్నానండి. వాటి మీద కమ్మలు అయితే ఇవి వచ్చాయి. వచ్చేసండి ఇదిగోండి ఇలా నెక్లెస్ తీసుకున్నాను. నెక్లెస్ వచ్చి ఇదిగోండి ఇలా తీసుకున్నాను స్టోన్స్ది. మీద కమ్మలు అయితే మాత్రం ఇవి వచ్చాయి. కమ్మలు అయితే చాలా బాగా వచ్చాయి, నాకైతే చాలా బాగా అనిపించాయి ఇవి. పాపకైతే ఇదిగోండి ఇలా అయితే ముత్యాల దండ అయితే తీసుకున్నాను. దేని మీదకైనా డ్రెస్ మీద మ్యాచింగ్ అవుతుందని. ఎలా ఉంది ఇది? పాపకైతే బాగుంటుంది అని ఇదిగోండి లక్ష్మీదేవి వచ్చేది చోకర్ అయితే తీసుకున్నాను. ఇది సీజెస్ అండి. ఇది చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింద ఇవి ముత్యాలు వచ్చేసి చూసాకైతే మాత్రం నాకు ఈ కమ్మలు అయితే మాత్రం చాలా అంటే చాలా నచ్చాయి. ఇంకా అవన్నీ మనీ ఇచ్చేసాక ఇదైతే బాగా నచ్చాయి. పెట్టుకున్నాక నాకైతే చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి లాస్ట్లో అయితే మాత్రం ఈ బుట్టలు అయితే తీసుకున్నాను. ఈ రెండు బ్యాంగిల్స్ అయితే పాప కోసం అని తీసుకున్నానండి. ఇవైతే శిల్పారామంలో తీసుకున్నాను. ఇంకో రెండు బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను కానీ అవి ఎక్కడో పెట్టాను, అవి అయితే కనిపించలేదు. మళ్ళీ చూపిస్తాను మీకైతే మాత్రం శిల్పారామంలో. ఇంకో రెండు అయితే మాత్రం జైంట్ వీల్లో తీసుకున్నాను పాప కోసమని. ఇంతకీ ఇన్ని షాపింగ్ చేస్తాం కదా, వీటిలో మీకు ఏ నచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీస్ ఏ నచ్చాయి, లేకపోతే వన్ గ్రామ్ గోల్డ్ ఏ నచ్చాయి అనేది కామెంట్ చేయండి. సరే మరి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.